నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పులి సీత ఈమె ఒక నటి, కానీ ఈమె చేసేటటువంటి రీల్స్ ఎంతోమంది లైక్ చేస్తున్నాడు, షేర్ చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఈమె చేసినటువంటి రీల్స్ వల్ల రానున్న రోజుల్లో వందల వేల మంది భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. ఎందుకో చెప్పండి. ఇప్పుడు పెడుతున్నటువంటి టీడీపీ గవర్నమెంట్ పెడుతున్నటువంటి కేసులన్నీ ఏంటి? లైక్ చేశారనో, లేకపోతే షేర్ చేశారనో, లేకపోతే దాన్ని ఇంకొక దాంట్లోకి ఫార్వర్డ్ చేశారనే కదా, ఒక కంటెంట్ని ఫార్వర్డ్ చేశారనే కదా, షేర్ చేశారనే కదా చాలా వరకు కేసులు పెడుతుండేది. మరి ఈ పులి సీత వీడియోలు ఎట చేస్తుండే? ఒక వ్యక్తి గురించి మాట్లాడుతుంది, అది వ్యంగ్యంగా మాట్లాడుతుందా లేకపోతే ఎటకారంగా మాట్లాడుతుందా, అయితే మొత్తానికైతే మాట్లాడుతుంది. ఆ మాట్లాడినట్టు వీడియోని అందరూ చూస్తున్నారు, చూసడం వరకు అయితే ఓకే, దాన్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. రేపు ఇదే గవర్నమెంట్ ఒక నలభై యాభై డెబ్బై సంవత్సరాలు ఉంటే ఏ సమస్య ఉండదు. కా కానీ ప్రభుత్వం మారిందంటే ఇప్పుడు ఏదైతే గత వన్ ఇయర్ టూ ఇయర్స్లో జరిగినటువంటి పోస్టులు ఫార్వర్డింగ్ల మీద కేసులు ఎట్టయితే ఉన్నాయి, నెక్స్ట్ అది కూడా పడుతుంది. ఎవడైతే పులి సీత కే వీడియోలని ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళందరి మీద కేసులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ పులి సీత మనం చేస్తే సంసారం, పక్కోడు చేస్తే ఇంకోటి అనే పద్ధతిలో ఉంటుంది. ఏమా ఓ సూటి ప్రశ్న వేస్తా మీకు. రోజా ఎప్పుడైనా నీ గురించి మాట్లాడిందా? ఆ దువ్వాడ శ్రీనివాసు, దువ్వాడ వాణి ఎప్పుడన్నా మీ గురించి మాట్లాడిందా? మరి వాళ్ళకు వ్యక్తిగత విషయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నా? నీ వ్యక్తిగత విషయాల గురించి ఎవరన్నా మాట్లాడారా? అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? లైక్లు, వ్యూస్, డబ్బుల కోసమే కదా, అంతే కదా. ఇలాంటివి చేయడం అవసరమా? ఇప్పుడు నువ్వు చేసేటట్టు వీడియోల వల్ల నీకు లైకులు, షేర్లు రావచ్చు, కానీ భవిష్యత్తులో ఎవరైతే నీ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారో వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డు మీదకి వస్తాయి. అంటే మీరు కూడా వస్తారు, మీ మీద కూడా కేసులు పడతాయి, దాంట్లో డౌటే లేదు. కావాలంటే రాసి పెట్టుకోండి, ఈ వీడియో కావాలంటే సేవ్ చేసి పెట్టుకోండి. భవిష్యత్తులో పులి సీత మీద కేసులు పడతాయి. ప్లస్ ఆమె వీడియోలని ఫార్వర్డ్ చేసి చెత్త కామెంట్లు పెట్టిన వాళ్ళ మీద కూడా కేసులు పడతాయి. ఎందుకంటే నువ్వు రాజకీయ నాయకురాలు కాదు, ఒక సింపథైజర్వి. నువ్వు చేసేటటువంటి వీడియోలు సింపథైజింగ్గానే ఉండాలి. వ్యక్తుల గురించి మాట్లా అంటే నీ గురించి మాట్లాడరా? నీ గురించి నేను మాట్లాడినా? నేనెవరో తెలుసుగా నీకు, మీ ఆయనకి బాగా తెలుసులే. నోరు విప్పితే సర్వనాశనం. నీ భర్త వల్ల ఎంతమంది అయితే రోడ్డు మీదకి వచ్చారో అదే పని నీవు నువ్వు కూడా చేయబోతున్నావు. అంటే నువ్వు ఈ చేసేట యొక్క వల్గర్ వీడియోలు, అంటే ఈ యొక్క కామెడీ వీడియోల వల్ల ఎంతోమంది లైక్ చేసి షేర్ చేస్తున్నారు. వాళ్ళందరి యొక్క కుటుంబాల భవిష్యత్తులో ప్రశ్నార్థకం, జైలు చుట్టూ కోర్టు చుట్టూ తిరగాల, దీంట్లో డౌటే లేదు. కానీ నువ్వు చాలా గ్రేట్, నువ్వు మీ ఆయన చాలా గ్రేట్. మీ ఆయన వల్ల మాలాంటి వాళ్ళ జీవితాలు రోడ్డు మీదకి వచ్చినాయి. నీ వల్ల సోషల్ మీడియాలో పనిచేసేటటువంటి కొంతమంది యాక్టివిస్టులు కూడా రోడ్డు మీదకి వస్తారు. మారండి అమ్మా, మారండి. నువ్వేదన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడు, అంతే తప్ప ఏంది ఒకడు వాడేడు డ్యాన్స్లు వేసుకుంటే నీకెందుకు, వేసుకోకపోతే నీకెందుకు? నువ్వు వేయడంలా డ్యాన్స్లా, నువ్వు టిక్టాక్లో చేయడంలా, నువ్వు రీల్స్లో చేయడంలా. అంటే మనం చేస్తే సూపరు, ఎదుటోడు చేస్తే ఇదే. ఆలోచించవమ్మా.